ఈ ప్రదర్శనలో ఈ రోజు నిర్వహించినటువంటి విజేతలకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది. మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఏఎస్ఆర్ బుల్స్ అనంతని సౌండ్ అనే ఆఫ్. ఆయన ఉత్సాహాన్ని కూడా మరి నెంబర్ బండ, 5వ నెంబర్ బండ బయటికి తీసేసి ఈ రోజు నిర్వహించినటువంటి 6పళ్ళ విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఏఎస్ఆర్ బుల్స్ అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు,
లేదు, రాపిలే బ్రదర్, నేమ్ అయితే రాపిలేదు.
జిల్లా వారి జత 3767 అడుగుల 9 అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని Kavya Nandi breeding bull centre, Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత 3600 అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.
మూడవ బహుమతిని ఎంకేఎం బుల్స్ మేస్త్రి కాదర్ మస్తాన్ గారు, యద్దనపూడి, గాదే బాలిరెడ్డి సుందరమ్మ మెమోరియల్ గాదే ఆశారెడ్డి గారు, సుమన్వయ రెడ్డి గారు, మఠంపల్లి వారి జత 3280 అడుగుల 2 అంగుళముల దూరాన్ని లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీ బుర్రముక్క సాంబిరెడ్డి గారు, తాడేపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా, ఎస్ఆర్ ప్రాజెక్ట్స్ వారి జత 3059 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి, ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో దర్శి సాత్విక్ జస్వంత్ సింహ గారు, కంబైన్స్ పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం వారి జత 3039 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో యద్దనపల్లి పెద్దబ్బాయి బుజ్జి మెమోరియల్స్ why Manoj Chowdary గారు, రావిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత 2935 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడవ బహుమతిని పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత 2917 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదవ బహుమతిని బిఎన్ఆర్ బుల్స్ బత్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత 2712 అడుగుల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. తొమ్మిదవ బహుమతిని వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత 2700 అడుగుల దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. 9 మంది రైతు సోదరులు వచ్చి మీ బహుమతులను స్వీకరించాలి.
పొన్నపాటి ఈశ్వరరెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం.
బ్రదర్ ఒక్క నిమిషం నేను చెప్తున్నాను, డ్రా అయితే రాయలేదు బ్రదర్, ఓకేనా? అందులో అయితే పేరైతే రాయలేదు, ఓకేనా? డ్రా లిస్ట్ తీసేటప్పుడు వెంబడే మళ్ళీ పెడతాను. దారా అంటే రెడీ చేసుకున్నా పెట్టుకుందా?